యవ్వన బలం, అధిక బలం ఉంటే ఎనభై సంవత్సరాలు, బలం ఉంటే డెబ్బై, అధిక బలం ఉంటే ఎనభై. ఇప్పుడు అది కూడా లేదు, యాభై సంవత్సరాల లోపే లేచిపోతున్నారు. అసలు ఇప్పుడు అసలు విచిత్రం, ఓరకనాల కింద పడుతున్నారు. ఏందయ్యా అని తీసుకెళ్తే ఇంకా లేడు, తీసుకెళ్ళిపోను అంటున్నారు. అయిపోయింది. చాలా విచిత్రం అండి. కరోనా తర్వాత మరణం సింపుల్గా మనిషిని కబలిస్తుంది. పది పదిహేను సంవత్సరాల క్రితం వయసు మీద పడ్డ వాళ్ళు చచ్చిపోయేవాళ్ళు. ఇప్పుడు అసలు వయసుతో సంబంధమే లేదు. నేను కుర్రోడిని, నేను ఎందుకు చస్తానని లేదు. యాక్సిడెంట్లు చస్తావో, లేకపోతే మందు తాగి చస్తావో, దేంట్లో దూకి చస్తావో, ఏదైనా మీద పడి చస్తావో అర్థం కాని పరిస్థితి. మరణం సింపుల్గా మనిషిని కబలిస్తుంది. కనుక యవ్వన బలాన్ని బట్టి పేట్రేగొద్దు. యోబు పుస్తకం ముప్పై అధ్యాయం పద్దెనిమిది వచ్చిన భాగం చదవండి. యోబు ముప్పై అధ్యాయం పద్దెనిమిది, త్వరగా. ఇవన్నీ చాలా విలువైన విషయాలు.
మహారోగ బలము చేత
ఏంటంటే మహారోగ బలము చేత
నా వస్త్రము నిరూపమగును.
నా వస్త్రము నిరూపమగును. మహారోగం, రోగానికి ఏముంది చెప్పండి? ఏముంది చెప్పాలి? బలం ఉంది, మహారోగ బలం. రోగానికి ఉన్నంత బలం మనకు లేదండి. ఎంతటి కండాలు తిరిగిన వీరుడైనా జ్వరం వస్తే వణకాల్సిందే. వణకడా? వణకడా? వణుకురాదా? చలి జ్వరం వస్తే వణుకురాదా? నేను కండలు తిరిగిన వీరుణ్ణి. I'm the gym boy, I'm dream boy అని చెప్పినోడికి వణుకు రాదా? ఎంత టోడికైనా వణుకు రావాల్సిందే. చలి జ్వరం వస్తే వణకాల్సిందే, గడగడలాడాల్సిందే. అంతెందుకండి, రోజుల్లో నాలుగు సార్లు విరోచనలు అయితేనే ఓపిక లేకుండా ఏందోనయ్యా తేడా ఉందయ్యా ఎంట్లే. ఏం బలం? రోగానికి ఉన్నంత బలం మనకు లేదు సార్. రోగ బలం, రోగం మనకు క్షీణింపజేస్తుందండి. రోగం మన శరీరంలో ఉన్న బలాన్ని పీల్చేస్తుంది. రోగానికంటే ఆత్మలో బలం మనం కలిగి బ్రతకాలి. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. రోగ బలం, రోగం మనల్ని ఏలుబాటు చేయకూడదు. దీర్ఘకాలిక రోగాలండి, దీర్ఘకాలిక రోగాలు. ఒక మాట చూడండి, ఒక మాట గుర్తుకొస్తుంది. మొదటి కొరింథీ పత్రిక, జాగ్రత్త, బ బలలో పాలు పొందే వాళ్ళకి ఇది బలమైన మాట, డేంజర్ జోన్లో కూర్చోబెట్టే మాట. మొదటి కొరింథీ పత్రిక పదకొండవ అధ్యాయం ఇరవై ఏడో వచ్చిన భాగం చదవండి.
ఎవడు అయోగ్యముగా ప్రభు యొక్క రొట్టెను తినునో.
లేక ఆయన పాత్రలోని త్రాగునో,
అయోగ్యంగా ఎవరు ప్రభు యొక్క రొట్టెలోని బల్లలో తినునో
ఆయన రక్తమును త్రాగునో, వాడు ప్రభు యొక్క శరీరమును గూర్చియు.
గూర్చి రక్తమును గూర్చి అపరాధి అగును. ముప్పై వచనం ముప్పై వచనం అందువలననే మీలో అనేకులు బలహీనులను రోగులై ఉన్నారు, చాలామంది నిద్రిస్తున్నారు.
కాబట్టి మీలో అనేకులు రోగులనై ఉన్నారు, నిద్రించుతున్నారు.
ఏ నిద్ర ఇది? మరణ నిద్ర. చాలా జాగ్రత్త. రాత్రి అంతా సీరియల్ చూసి టకీమని బల తీసుకోవడం అంటే నీకు ఎంత ఎంత గుండెలు, భయం ఉండాలొద్దా? బైబిల్ ఏం చెబుతుంది? మీరు అనేకులు బలహీనులను రోగులై ఉన్నారు చాలామంది. హెచ్చరిక లేకపోతే ఆశీర్వాదమా? హెచ్చరిక, డేంజర్. ఎట్ట పడితే అట్ట బల తీసుకోకూడదు. సిద్ధపాటు చాలా అవసరం. సిద్ధపడాలంటే ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. ఏం చేయాలా? ప్రార్థన చేయాలా. బల్లారాధనలో నిలబడి నిద్రపోతున్నావు అంటే నీకేం చెప్పాలి నేను? బల్లారాధనలో కూర్చొని కొంతమందికి నిలబడ్డాను కూడా ఆ నామార్థో లేకపోతే లేకపోతే ఒళ్ళు బద్ధకమో నాకు తెలియదు. ఆరోగ్యం లేకపోతే తీసి పక్కన పెట్టండి, అది వేరు. అలా నెల కూర్చొని ఆ సీరసింగ జారుతున్న ఒకటి నిద్రపోతుంటారు. అమ్మా ఓ తీసుకో తీసుకో. ఎవరికి తేడా చేద్ది? ఎవరికి తేడా అమ్మా? మీరు అడగచ్చు, పాస్టర్ గారు ఆ మనిషిని వెట్ట బలెత్తున్నావు. కొంతమంది అంటారు, అసలు అసలు ఆ మనిషికి బలెత్తున్నావు నువ్వు. అసలు నిన్న శనివారం మధ్యాహ్నం పూట నోరు తెరిస్తేనండి అప్పు అసలు ఇంకొకడైతే ఊరేసుకొని సావడమేనండి పొలంలోనండి. అసలు మామూలు మాటలు కాదు, పచ్చి బూతులండి. ఆ మనిషి ఆదివారం వస్తే బల్లెత్తున్నావు నువ్వు. వీళ్ళకు కూడా సమాధానం మన కాడ ఉంది. ఎస్కరేతి యోధ పరిసయ్యులతో కలిసి మాట్లాడేమని, నేను మీకు యేసు ప్రభువుని అప్పగెత్తాను, మీరు నాకేమిస్తారని. అవునా? ఇస్కరియోతు యూదా బలలో ఉన్నప్పుడు ప్రభు ఏమంటాడు? మీలో ఒకడు నన్ను అప్పగించబోతున్నాడు, అతను ఎవరో నాకు తెలుసు, అతను కూడా తెలుసు అన్నాడు. అంటే అర్థం ఏంటి? అప్పుడు ఏం చెప్పాలి? అరే ఇస్కరియోతు యూదా లే సైతానా, బల బల తీసుకుంటావు నువ్వు దుష్టుడప్పా వెనక్కి అనాలి. అన్నాడా? ఇచ్చాడు. తీసుకొని మెల్లగా లేచి వెళ్ళిపోయాడు. ఆడికి కొంతమంది అంతే ఇస్కరియోతు యూదా తమ్ముళ్ళు అన్నడుగా తీసుకొని అలా వెళ్ళిపోతుంటారు. ఆ అటలకండి. దేవుడికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. సైతాను తనలో ప్రవేశించింది. రక్తమాంసాలు తీసుకున్న తర్వాత ఎవరు దూరారట? సైతాను దూరాడు. ఉందా మాట? సొంత మాటలు కాదు, బైబిల్ ప్రతిదానికి ఆధారం ఉంది. లూకాసువార్త ఇరవై రెండవ అధ్యాయం మూడో వచనం, ఒకటి రెండు వచనాలు, ఒకటి
పస్కా అనబడిన పులియని రొట్టెల పండుగ సమీపించి అంతటా పన్నెండు మంది శిష్యులలో శిష్యుల సంఖ్యలో చేరిన ఇస్కరియోతు
మూడో వచనం చదవండి. మూడో వచనం మూడో వచనం. ఇస్కరియోతు యూదా అనబడిన యూదాలో సాతాను ప్రవేశించాను. ఎప్పుడు? బల్ల తీసుకున్న తర్వాత. అది నీకు తెలియాలి. సిద్ధపాటు నీ వ్యక్తిగతం. నువ్వు చెయ్యొత్తే నీకెవడన్నా ధర్మం. సిద్ధపడి ఉన్నావా, సిద్ధపాటు లేదన్నది చాయిస్ నీది. కొన్ని సంఘాల్లో తెల్ల వస్త్రాలు వేసుకుంటేనే బల్లిస్తారు. ఏంటి? తల స్నానం చేసుకొని తెల్ల వస్త్రాలు వేసుకొని వస్తే బల్లిస్తారు. నువ్వు మూడు రోజులు ఉపవాసం ఉండి పశ్చాత్తాప హృదయంతో ప్రార్థన చేసి తల స్నానం చేయడానికి కుదరక మామూలు స్నానం చేసి తెల్లని వస్త్రాలు వేసుకోకుండా వచ్చి కూర్చున్నావు అనుకో, నీకు శశమేర బల్లెవాడు ఆయన. ఇక తల స్నానం చేసుకొని తెల్లని వస్త్రాలు వేసుకొని పచ్చి బూతులు తిడుతూ బైబిల్ సంకనేసుకొని వచ్చినా నీకు చెప్పండి వాళ్ళు ఇచ్చేస్తాం. జాగ్రత్త. బల్లలో నాతో పాటు పాలు పంపులు అంటే నాకు ఆరోగ్యం బాగలేదు కనుక ఎవరో ఒకరికి ప్రార్థన చేసేస్తున్నా. అలా ఇచ్చే వాళ్ళైనా పుచ్చుకునే వాళ్ళైనా యోగ్యంగా సిద్ధపాటు కలిగి బల్లని ఇవ్వడం వలన వాళ్ళు బలపరచబడతారు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. బల్లలో కూడా సగం బలం ఉంది. బల్లారాధన ఆత్మ సంబంధమైన బలం. వాక్యం ఎంత బలమో అంతకంటే బలం బలలో పాలు పొందడం. బల్లకు దూరంగా ఉండకూడదు. కొన్ని నెలలు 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 దూరంగా ఉండకూడదు. స్త్రీల సమస్యలు ఉంటాయి. స్త్రీలకి స్త్రీలకు కొన్ని సమస్యలు ఉంటాయి. అవి ఎవరు పెట్టారు? దేవుడే పెట్టాడు. అది ఋతుక్రమం. స్త్రీలలో దేవుడు పెట్టిన ఋతు ఋతు ఋతుక్రమం. పీరియడ్స్ టైంలో, మంత్లీస్ టైంలో బల్ల ముట్టుకోవచ్చా అన్న ఆలోచనలు తెస్తుంటారు. అది అయోగ్యమైంది కాదు. బైబిల్ సెలవిస్తుంది, కృపాకాలంలో దేవుడు అట్లా ఉన్నప్పుడైనా సిద్ధపాటు కలిగి బల్లను ముట్టుకోవచ్చు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. నా చిన్నప్పుడైతే ఎవరన్నా ఇట్లా కాస్త ఏంటి అంటంటారు కదా, కడగ అంటారు, కడగా ఉంచుతారని. అప్పుడు ఈ పీరియడ్స్లో ఉన్న వాళ్ళు కానీ, మంత్లీస్లో ఉన్న వాళ్ళు కానీ, ఈ డేట్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు కానీ లోపలికి వెళ్తేనట ఏంటి తేనె ఉందనుకోండి, తేనె ఇరిగిపోద్దట. ఎట్లా కొన్ని సూచనలు చెప్పేవాళ్ళు. మరి ఇప్పుడు ఏం లేదే, ఎవరు అంటున్నారు కడగ? ఇప్పుడు ఆ రోజుల్లో పాటించారు, ఇప్పుడు పాటించమని చెప్పండి. అమ్మా అమావాస్య పాటిస్తున్నావుగా, నెలపొడి పాటిస్తుంది, ఇది పాటించు. నేను ఇంట్లోకి వెళ్ళకుండా అట్టుండేదయ్యా, నేను ఇంట్లోకి వెళ్ళకపోతే ఎవడు చేస్తాడయ్యా? మరి అంతకు ఆ రోజుల్లో అటు పెట్టేవాళ్ళు, బయట కడగుంచేవాళ్ళు. తెలియదు కనుక టెక్నాలజీ పెరిగింది. ఇవన్నీ కూడా పిచ్చి ఆలోచనలు అప్డేట్ అవుతున్నారండి. ఇంకా ఇంకా అజ్ఞానపు స్థితిలో ఉండిపోతున్నాం. చేయాల్సిందాన చేయక చేయ చేయకూడదని చేసి చేతులారా జీవితాన్ని సర్వనాశనం చేసుకుంటూ వస్తున్నాం. మీరు అనేకుల్ని నిద్రిస్తున్నారు, జాగ్రత్త. బల్లను అయోగ్యంగా ముట్టుకుంటే మరణం వెంబడిస్తుంది. బలను అయోగ్యంగా ముట్టుకుంటే వ్యాధులు సంభవిస్తాయి, బలహీనులుగా ఉండిపోతాం. అంటే దీర్ఘకాలిక రోగాలు. నువ్వు ఎన్ని ట్యాబ్లెట్లు వేసుకోగాక, నువ్వు ఎన్ని ఇంజక్షన్ చేసుకోగాక, ఎన్ని తిప్పలు పడుగాక, నీ ఒంట్లో ఉన్న వ్యాధి కుదుట పడదు. సచ్చిన శవం లేపే పాస్టర్ గారు వచ్చి నెత్తి మీద చేయబెట్టి టచ్ పొందుకో, రిసీవ్ అంటే అప్పటికప్పుడు ఉపశమనం, తర్వాత మరలా యథావిధి యథావిధి అట్ట పోదది. నువ్వు ఒప్పుకుంటేనే. కొన్ని రో కొన్ని రోగాలు దెయ్యాల వల్ల కలుగుతున్నాయి. డెబ్బై ఐదు శాతం రోగాలు దేని వల్ల కలుగుతున్నాయి? దెయ్యాల వల్ల కలుగుతున్నాయి. అందుకని ప్రార్థన చేస్తే స్వస్థత. కొంతమంది ఎట్టకార మాటలు ప్రార్థన చేస్తే స్వస్థత జరిగితే హాస్పిటల్ ఎందుకు? మరి దెయ్యాలు బట్టి రోగాలతో వచ్చిన వాళ్ళకి డాక్టర్ గారిని ట్రీట్మెంట్ చేయమను, ఆడికి మైండ్ పోద్ది. ఇంట్లో కాళ్ళు నొప్పి అంటది ఈమె, ఆడికి వెళ్ళిన తర్వాత మెడ నొప్పి అంటది, మధ్యలోకి వచ్చే వాడికి ఏమో జ్వరం అంటది. ఏం అర్థం కాని స్థితి. దేని చేస్తావు నువ్వు ఇంజక్షను? చేయమను డాక్టర్ గారిని. డెబ్బై ఐదు శాతం రోగాలు దెయ్యాల వల్ల కలుగుతున్నాయి కనుకనే కణుతులు కరిగిపోతున్నాయి, వ్యాధులు తొలగిపోతున్నాయి, ఆరోగ్యం కలుగుతుంది. దేవుడికి స్తోత్రం కలుగునగాక. నీ శరీరం మీద సాతానికి అధికారం ఉంది కనుక నీ శరీరం వాడు దెబ్బ దెబ్బ కొడతాడు, ఆరోగ్యాన్ని పాడు చేస్తాడు. ఒకవేళ సాతాండి నీ ఆరోగ్యాన్ని పాడు చేస్తే ప్రార్థన ద్వారా స్వస్థత పొందుతావు అంతే. దేవుడికి స్తోత్రం కలుగునగాక. పాతికి శాతం రోగాలు, కొంత శాతం మన పాపాన్ని బట్టి కూడా రోగాలు వస్తాయి. దేన్ని బట్టి? అయ్యా నా పాపాన్ని బట్టి నా శరీరం క్షీణిస్తుంది అన్నాడు. అంటే పాపిష్టి వ్యవహారాలు ఉంటే రోగాలు వస్తాయి.
మరి ఈ రోగాలు పోవాలంటే పెద్ద పెద్ద పాస్టర్ కాడికి వెళ్ళి ప్రార్థన చేయించుకోవాలా, ముడుపులు చెల్లించాలా? అబ్బా ఏమీ లేదు. దేవుని కాడ మోకరించి ప్రభువా నేను పాపం చేశాను, నన్ను క్షమించని పశ్చాత్తాపడి ఏడువో, నీ రోగం నిమిషాల్లో పోపోతుందని అడుగు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. ఎవరు నీ నెత్తి మీద చేయబెట్ట అవసరంలే, ఎవరు నీ టచ్ అని అవసరంలే, నీకున్న వ్యాధి పోద్ది. మీలో చాలా మందిలో బలహీనతలు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ దెయ్యాల వలన కలిగిన రోగాలు క్యూర్ అయిపోయినాయి. నేను వచ్చిన కొత్తలోనే డెబ్బై ఐదు శాతం రోగాలు దెయ్యాల వల్ల కలిగి మొత్తం క్యూర్ అయినాయి. ఇప్పుడు కొంత శాతం నీ పాపాన్ని బట్టే దేవుని దగ్గరికి వస్తున్నావు, బల్ల తీసుకుంటున్నావు, పనికి మాల పనులు మాటలే, పాపిష్టి పనులు మాటలే. సంవత్సరాలు గడుస్తున్నాయి, నెలలు గడుస్తున్నాయి, ఊరు పొమ్మంటుంది, కాడి రమ్మంటున్నా కూడా ఎంత చచ్చిన పులుపు సావట్లే. నువ్వు ఎవరు మాట అంటావు? మనిషి మాటినే రకం కాదు. రోగానికి నువ్వు మాట అంటావు, దెయ్యానికి నువ్వు మాట అంటావు. మేము అన్నం పెట్టి చెబుతాం, రెండు పాదం రారు, దెయ్యాలు పడి తొత్తారు, రప్పెత్తాయి రప్పెత్తాయి అంతే. ఈడు సీడ్స్ కొడతా ఉంటే వామ్మో అయ్యగారు వస్తేనే బాగుంటుంది, అయ్యో చర్చిలో ఉంటే కామం మరి అంతే. నువ్వు మాట వినవుగా. నిన్ను ఎట్టా ఎట్టా లొంగ తీయాలో దేవుడు తెలీదా? నిన్ను ఎట్టా లొంగ తీయాలో దేవుడు తెలీదా? తెలుసు. కొన్ని మన శరీరం బలహీనత, పనులు చేసేవాళ్ళం కదా, ఇరవై నాలుగు గంటలు పనులు చేస్తుంటే కాళ్ళు నొప్పులు, నడుము నొప్పులు, ఈ నొప్పులు వస్తుంటాయి. వీటికి వైద్యం అవసరం, వైద్యం అంతే. శరీరం బలహీనమైంది కనుక కొంచెం మనం పనులు చేసేవాళ్ళు నిద్ర కాస్తుంటాం, కొంచెం కష్టపడుతుంటాం, ఎండలో పని చేస్తుంటాం. కొంచెం శరీరం నలిగినప్పుడు కాళ్ళు నొప్పులు, నడుము నొప్పులు, ఈ నొప్పి ఆ నొప్పి, ఎముక కరిగిపోయిందనో, కండరం సిట్లిందనో, నరం దెబ్బతిందనో, ఇటువంటి ఇటువంటి విషయాలు వింటుంటాం. ఒకవేళ నీ శరీర బలహీనత బట్టి అయితే ట్రీట్మెంట్ తీసుకో, దాని ఆసరా చేసుకొని సైతాన్ని బట్టి పని చేయకుండా ప్రార్థన చేయించుకో, త్వరగా కోలుకుంటావు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. రోగ బలం, ఏ బలం? ఏ బలం చెప్పండి? రోగ బలం. రోగాలను జయించే ఆత్మ బలం మనకు ఉండాలి. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా.